18 ఎకరాల పొలం కొట్టేయాలని పెళ్లి చేసుకున్న 10 నిమిషాల్లోనే భర్తను చంపేసింది ఒక మహిళ. ఇతని పేరు ఇంద్రకుమార్ తివారీ, 45 సంవత్సరాలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని జబల్పూర్ జిల్లాలో ఉంటాడు. పెళ్లి కాలేదు, స్టిల్ బ్యాచులర్. వెనక ముందు చూసుకోవడానికి తల్లిదండ్రులు లేరు, అడగడానికి అన్నదమ్ములు అక్క చెల్లెలు లేరు. ఒకరోజు శ్రీ అనిరుద్ధాచార్య అనే ఆశ్రమానికి వెళ్ళాడు. ఈ స్వామీజీని మీరు సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ఈ స్వామీజీతో ఈ ఇంద్రకుమార్ తివారీ ఇలా అన్నాడు, స్వామి నాకు 18 ఎకరాల పొలం ఉంది, అలాగే కొంచెం ఆస్తి కూడా సంపాదించాను, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉంది. ఉదయం ఉద్యోగానికి వెళ్ళి సాయంత్రం తిరిగి వస్తాను, అప్పుడప్పుడు పొలం పనులు చూసుకుంటాను, అయినా నాకు పెళ్లి కావట్లేదు అని అడిగితే మీరు ఆ దేవుణ్ణి కొంచెం గట్టిగా అడగండి, ప్రేయర్ చేయండి, మీకు పెళ్లి అవుద్దని చెప్పాడు ఆ స్వామీజీ. ఈ వీడియో సోషల్ మీడియాలో చాలా viral అయింది. ఈ వీడియో చూసింది షేక్ షాయిబా బాను అనే కిలాడి లేడీ. ఈ షాయిబా బాను దగ్గర బంధువైనటువంటి నమ్సుద్దీన్ మరియు కౌశల్ అనే ఇద్దరు సహాయం తీసుకుంది. ఎలాగైనా ఈ ఇంద్రకుమార్ యొక్క పొలం అలాగే ఆస్తి కాజేయాలి అంటే నేను పెళ్లి చేసుకుని రెండో రోజు చంపేస్తే ఆ ఆస్తి మనకు వచ్చుద్ది, అప్పుడు మనం సెటిల్ అయిపోవచ్చు అని ఈ ముగ్గురు ప్లాన్ వేసుకున్నారు. ఈ ఇంద్రకుమార్ ఎక్కడ ఉంటాడు, ఎక్కడ పని చేస్తాడో తెలుసుకుని ఈ షేక్ షాహిబా బాను అనే అమ్మాయిని తనని తాను పరిచయం చేసుకుంది. నా పేరు ఖుషీ తివారీ, మేము బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చాం, మాది పక్కా హిందువుల ఫ్యామిలీ, నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, వాళ్ళని నీ దగ్గరికి పంపించి పెళ్లి సంబంధం మాట్లాడమని చెప్తాను, నువ్వు నాకు చాలా నచ్చావు, నీ 18 ఎకరాల ఆస్తి కూడా నచ్చింది, నీ డబ్బు ఉద్యోగం అన్ని నచ్చాయని మనసులో నవ్వుకుంటూ ఉంది. అలా ఫోన్ లో ముద్దు పేర్లు పెట్టి పిలవడం, ముద్దు ముద్దుగా పిలవడం మొదలుపెట్టింది కిలాడి లేడీ. ఇంకిద్దరి మధ్యలో ఫోన్ కాల్స్, వాట్సాప్ చాటింగ్లు. అబ్బో 2-3 రోజుల తర్వాత ఇదే ఇంద్రకుమార్ తివారీ ఇంటికి నమ్సుద్దీన్ మరియు కౌశల్ అనే వాళ్ళు వచ్చి పెళ్లి సంబంధం మాట్లాడారు. పెళ్లి అర్జెంట్ గా అయిపోవాలి, మా అమ్మాయికి ఊళ్ళో ఉన్న క్రేజ్ అలాంటిది, ఊళ్ళో మగాళ్ళందరూ దీన్ని చూసి ఎగబడుతున్నారు అంటూ ఈ సాలేగారు నమ్మించారు. నెక్స్ట్ డే మీరు గోరఖ్పూర్ రండి, అక్కడ ఒక హోటల్లో గ్రాండ్ గా పెళ్లి చేసుకుందాం అని నమ్మించారు. సరే అని నెక్స్ట్ డే ఇంద్రకుమార్ తివారీ గోరఖ్పూర్ హోటల్ కి వెళ్ళాడు. అక్కడే ఇద్దరికి హిందూ పద్ధతిలో పెళ్లి జరిగింది. పెళ్లి జరిగిన తర్వాత కొన్ని గంటల్లోనే అదే హోటల్లో శోభనం అని నమ్మించారు. మరి శోభనం రోజు పాలు తాగాలి కదా, పాలు తాగితే బలం వస్తుందని చెప్పి ఈ షేక్ షాహిబా బాను అనే అమ్మాయి అలియాస్ ఖుషీ తివారీ ఈ పాలు తాగేసి మత్తులోకి వెళ్ళిపోయాడు ఇంద్రకుమార్. తర్వాత అతను కొట్టి హింసించి అతి కిరాతకంగా చంపేశారు. 2025 జూన్ 6వ తేదీన రోడ్డు పక్కన అనుమానంగా ఒక పురుషుడి మృతదేహం పోలీసులకు కనిపించింది. ఫోటోను చూసి జబల్పూర్ కి చెందిన ఇంద్రకుమారే అని గుర్తించారు. ఆ తర్వాత సీసీ కెమెరాలో సిమ్ కార్డ్, కాల్ డేటా, అలాగే చాటింగ్ ఇవన్నీ బయటకు లాగితే కిలాడి లేడీ చేసిన మోసం బయటకు వచ్చింది. డబ్బులు సంపాదించుకోవడం చేత కాదు, ఈజీగా డబ్బులు కావాలి. ఆల్రెడీ ఇలాంటి వాళ్ళు రోడ్ల మీద ఎలాగో బయట జారుస్తూ ఉంటారు, డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. 500 1000 రూపాయలు ఇలా సరిపోవు. అందుకే ఈజీగా డబ్బులు సంపాదించడానికి పక్కోడు కష్టాన్ని ఇలాగ ట్రాప్ చేసి మరి కొట్టేస్తారు. ఇలా ట్రాప్ చేసే కుటుంబాలు చాలా ఉన్నాయి. నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా, 78 సంవత్సరాలు ఈ భారతదేశంలో 755 మంది క్రైమ్ చేసిన అబ్బాయిలకు ఉరిశిక్ష వేశారు. కేవలం ఒక క్రైమ్ చేసిన రతన్ బాయ్ అనే అమ్మాయికి మాత్రమే ఉరిశిక్ష వేశారు. 755 మంది మగాళ్ళు ఎక్కడా, కేవలం ఒక ఆడదెక్కడా? అంటే క్రైమ్ చేసిన ఆడవాళ్ళే లేరా? కళ్ళ ముందు ఇంతమంది ఆడవాళ్ళు క్రైమ్ చేస్తుంటే వాళ్ళకు ఉరిశిక్షలు వేరా? ఇంత సీరియస్ మ్యాటర్స్ ను కూడా ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో మీమ్స్ చేసి పడేస్తుంటే అబ్బాయిలకి ఎక్కడ న్యాయం జరుగుద్ది? రేపొద్దున అదే ఇంట్లో మీ తండ్రికో, మీ అన్నయ్యకో, మీ తమ్ముడికో ఇలాంటి అన్యాయం జరిగితే ఇలాగే మీమ్స్ పడతాయి. అప్పుడు కూడా అవన్నీ చూసి మీరు ఏడవటం తప్ప ఏముండదు. మీ గొంతులు లెగవాలి, మీ చేతులు పైకెత్తాలి, కోర్టులు చేసే చట్టాలు మీరు ప్రశ్నించాలి. ఈ ఇద్దరు చేసిన ఈ పని గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.